నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో కొత్త సంవత్సరంలో రెండవ రోజు, నిన్న కొత్త సంవత్సరం తొలి రోజున ట్రేడింగ్ కొంత స్తబ్దుగానే సాగింది అని చెప్పవచ్చు. సిగరెట్లపై పన్ను నేపథ్యంలో ఐటీసీ స్టాక్లో భారీగా విక్రయాలతో పాటు విదేశీ మదుపర్లు కూడా అమ్మకాలకు దిగడంతో సెన్సెక్స్ నష్టాల్లోనే ముగిసింది. సెన్సెక్స్ 32 పాయింట్ల నష్టంలో ముగిస్తే నిఫ్టీ కేవలం 17 పాయింట్ల లాభంలో ముగిసింది. సో మరి ఈ రోజు రెండవ రోజు ఎలా ఉండబోతోంది చూద్దాం. సో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న స్పెషల్ గెస్ట్ని మీకు ఇంట్రడ్యూస్ చేసే ముందు మీకు తెలుసు కదా, Prime9 స్క్రీన్ మీద రెండు నెంబర్స్ స్క్రోల్ అవుతుంటాయి. ఆ రెండు నెంబర్స్లో కాల్ చేసి మీరు ఈరోజు స్టాక్ మార్కెట్లో ముందుకు వెళ్ళడానికి ఎలాంటి సలహాలు సూచనలు తీసుకోవాలో ఎక్స్పర్ట్ గారితో మాట్లాడి మీరు సూచనలు తీసుకోవచ్చు. మీరు మొబైల్లోనే మాట్లాడండి, టీవీని మాత్రం మ్యూట్ చేసి మాట్లాడండి. అందువల్ల తప్పనిసరిగా ఏంటంటే మీకు చక్కగా వినపడుతుంది సలహా సూచన. కాబట్టి దయచేసి మా విజ్ఞప్తిని మన్నించి మీరు ఓన్లీ మొబైల్లోనే మాట్లాడండి, టీవీని మాత్రం మ్యూట్ చేయండి. సో ఇక ఈరోజు ఈ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారు శ్రీ మేకా వెంకట్ గారు. గుడ్ మార్నింగ్ వెంకట్ గారు.
గుడ్ మార్నింగ్ మూర్తి గారు.
Yes sir, welcome to the program sir.
Thank you sir.
Yes sir. So sir, ప్రత్యక్షంగా లైవ్లో మీకు కూడా మరోసారి ప్రేక్షకులకు మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో సార్, మరి ఏంటంటే సార్, నిన్న కొద్దిగా స్తబ్దుగా స్టార్ట్ అయింది, మరి ఈ రోజు ఎలా ఉండబోతోంది? ఒక హాఫ్ మినిట్లో చిన్న బ్రీఫ్ ఇస్తే కాలర్స్ని మనం మాట్లాడదాం సార్.
సో ఈరోజు మార్కెట్లు బుల్లిష్గానే ట్రేడ్ అవుతాయండి. నిన్న చూసుకుంటే మనకి ఇంటర్నేషనల్ మార్కెట్లు హాలిడే మూలన మన మార్కెట్లు కూడా కొంచెం స్తబ్దుగానే ట్రేడ్ అవడం జరిగింది. సో ఈ రోజు మనకి మార్కెట్లన్నీ కూడా చాలా బుల్లిష్గా ఉండడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. ఓవరాల్గా చూసుకుంటే మనకి ఆటో సేల్స్ నెంబర్స్ అయితే వచ్చినాయి. సో ఆటో సేల్స్ నెంబర్స్ అనుకున్న దానికన్నా, ఎక్స్పెక్టేషన్ కన్నా బీట్ చేసి కొంచెం ఎక్కువగానే వచ్చినాయి. సో అది మార్కెట్కి మంచి ఊతం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు మార్కెట్లని auto sector and banking sector రెండు కూడా మార్కెట్లను అయితే ముందు తీసుకెళ్తున్నాయి. ముఖ్యంగా పిఎస్యు బ్యాంక్స్ అండి. సో ఈ రెండు కూడా మార్కెట్లను అయితే ముందు తీసుకెళ్తున్నాయండి. సో next coming డేస్లో ఎలా ఉండబోతుంది మార్కెట్ అంటే బుల్లిష్గా ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉందండి.
Yes sir,
అయితే కాకపోతే ఈ నెలలో మనకి Q3 results కూడా అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది కాబట్టి సో Q3 results ఇచ్చే స్టాక్స్ కొంచెం స్తబ్దుగా ట్రేడ్ అవడానికంటే ఆ రిజల్ట్స్ వచ్చే వరకు కొంచెం స్తబ్దుగా ట్రేడ్ అవుతాయండి. ఆఫ్టర్ రిజల్ట్స్ మళ్ళీ మొమెంటం అనేది స్టార్ట్ అవుతుంది. సో మదుపర్లు కొద్దిగా ఆచి చూసి వ్యవహరించాలి. ఏ స్టాక్స్ అయితే రిజల్ట్స్ వస్తున్నాయో ఆ స్టాక్స్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి.
రైట్ సార్, మంచి సూచన అండి సార్, తప్పనిసరిగా. సో సార్, ఇప్పుడు మనం కాలర్స్ని తీసుకుందాము. ముందుగా జనార్దన్ గారు అనంతపురం నుండి. గుడ్ మార్నింగ్ జనార్దన్ గారు.
మూర్తి గారు, good morning sir.
Yes sir. Sir
Venkat గారు, happy new year sir.
Happy new year sir, thank you అండి.
సార్, నా దగ్గర ఎంసీసీ 180లో ఉన్నాయి, అలాగే వింటా ల్యాబ్స్ 640లో ఉన్నాయి. యావరేజ్ చేయొచ్చా? అలాగే ఇంకోటి Natco pharma fresh entry sir, entry level చెప్తారా?
ఓకే, ఎన్సీసీ ఎంతలో ఉన్నాయన్నారండి?
180 sir.
180.
180, okay. మీరు 155 ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేయండి సార్. రీసెంట్గా కూడా వచ్చింది, మళ్ళీ వస్తుందండి. ఈరోజు కొంచెం డౌన్లో ట్రేడ్ అవుతుంది. 155 జోన్ దగ్గర ఎన్సీసీ యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చు. అలాగే విమ్టా ల్యాబ్స్ కూడా మీరు 625 పైన మీరు యావరేజ్ చేయండి, ఇప్పుడే వద్దు. అలాగే నాట్కో ఫార్మా ఫ్రెష్ ఎంట్రీ అన్నారండి.
Yes sir.
So Natco fresh entry అయితే మనం 955 దాటిన తర్వాత తీసుకుందాం సార్, ఇప్పుడే వద్దు.
అవును సార్, అవును sir.
కొంచెం కన్సాలిడేషన్ జోన్లో కనిపిస్తుంది. 955 అనేది అంతకుముందు 2-3 టైమ్స్ వచ్చింది కానీ బ్రేక్అవుట్ అవ్వలేకపోయింది. 955 మార్క్ క్రాస్ అయిన తర్వాత నాట్కో ఫార్మాలో ఎంట్రీ ప్లాన్ చేయండి sir. Right అండి,
Right sir. Sir అదండి సూచన. సో సార్ మరో కాల్ రండి, కామేశ్వరి గారు కాకినాడ నుండి. నమస్కారం మేడం.
నమస్తే sir.
Yes madam.
Happy new year sir, both of you sir.
Thank you madam.
Thank you అండి.
Sir, ఇప్పుడు నా దగ్గర కన్సైనర్ ఒకటి జస్ట్ మార్జినల్ లాస్లో ఉంది. తర్వాత Dodla dairy and Raymond's life style, ఇవి రెండు కొంచెం ఎక్కువ లాస్లో ఉన్నాను. వీటిని లాంగ్ టర్మ్ నాకేం ప్రాబ్లం లేదు, హోల్డ్ చేయొచ్చా లేదంటే లాస్ బుక్ చేయాలా? అది.
హోల్డ్ చేయండి మేడం, ప్రస్తుతానికి అన్నీ కూడా హోల్డ్ చేయండి. Q3 results అయిన తర్వాత వీటి గురించి మనం మాట్లాడుకుందాం. సో ఈ Q3 రిజల్ట్స్లో అన్నీ కూడా కొంచెం బెటర్గా పర్ఫామ్ చేయడానికి ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయండి. సో రిజల్ట్స్ వచ్చిన తర్వాత రిజల్ట్స్ అప్పుడు కూడా మనకి పర్ఫార్మెన్స్ లేదు అని అనుకుంటే అక్కడ కట్ చేసుకుందామండి. ప్రస్తుతానికి అయితే హోల్డ్ చేద్దామండి.
Madam Kameswari గారు అదండి సూచన.
Right.
సో సార్ మరో కాల్ రండి. గుడ్ మార్నింగ్ సుమలత గారు.
Good morning sir and happy new year sir.
Yes madam. Madam good morning అండి. చెప్పండి, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
Sir, 5 Star Bajaj Finance ఇప్పుడు బై చేయొచ్చా sir?
Fresh. Okay.
5 Star bus finance వచ్చేసి 5 స్టార్ బిజినెస్ ఫైనాన్స్ వచ్చేసి ఇప్పుడే వద్దండి. 534.30లో ఉంది, కొంచెం డౌన్ ట్రెండ్ కనిపిస్తుందండి. ఈ ప్రైస్లో అయితే 5 స్టార్లో ఎంట్రీ ప్లాన్ చేయొద్దు. ఏదైనా 630 దాటితేనే మనకి అప్సైడ్ మొమెంటం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే వద్దండి, అవాయిడ్ చేద్దాం 5 స్టార్లో. అండ్ బజాజ్ ఫైనాన్స్ కూడా అడిగినట్లున్నారు మీరు.
అవునండి అవునండి.
బజాజ్ ఫైనాన్స్ వచ్చేసి 977లో ట్రేడ్ అవుతుందండి. కొంచెం తక్కువ క్వాంటిటీతో తీసుకోవచ్చండి. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ వద్దు, కొంచెం తక్కువ క్వాంటిటీతో ఎంట్రీ ప్లాన్ చేయండి. అలాగే 1000 మార్క్ దాటితే మళ్ళీ క్వాంటిటీని ఇంక్రీజ్ చేయండి. బై చేయొచ్చు కానీ క్వాంటిటీ తగ్గించండి. 10 షేర్లు కొనాలనుకుంటే ఒక 5 ఇక్కడ కొనండి, 1000 దాటితే మళ్ళీ 5 యాడ్ చేయండి.
Yes madam.
Right,
madam అదండి సూచన. సో సార్ చూసి కొనమని చెప్తున్నారు సారు. సో సార్ మరో కాల్ రండి, నాగార్జున గారు కూకట్పల్లి నుండి. Good morning sir.
Good morning sir.
Good morning sir, బాగున్నారా sir?
Sir చాలా చాలా బాగుంది sir.
Sir
Happy new year sir, both of you
thank you sir. Thank you sir. Thank you. Yes sir.
sir. Screen చాలా బాగుంది ఇప్పుడు
thank you అండి.
<laughs> Sir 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 sir
sir. Sir Venkat గారు, happy new year sir.
Thank you, thank you sir. Wish you the same అండి.
Sir ఒకటి టీడీ పవర్ సిస్టమ్స్ ఒకటి, Midhani and Rain Industries entry prices sir.
CG పవర్గా మీరు అడిగింది?
అవునండి, TD power
TD power sir, TD
TD power, okay, got it అండి.
అవును, Midhani.
TD power system, got it. Yeah,
Midhani
TD power systems, Midhani and Rain Industries అడిగారు మీరు. టీడీ పవర్ కొంచెం వెయిట్ చేద్దాం సార్, కొంచెం డౌన్ ట్రెండే కనిపిస్తోంది.
అవును సార్, అవును.
సో కిందకు వచ్చే ఛాన్సెస్ అయితే కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి టీడీ పవర్ సిస్టమ్స్లో. ఈ ప్రైజ్లో అయితే వద్దండి. ఒకవేళ కిందకి రాకుండా తిరిగి పెరుగుతూ ఉంటే 740 జోన్ దాటితేనే ఎంట్రీ ప్లాన్ చేయండి. 740 దాటినంత వరకు కూడా ఎంట్రీ తీసుకోవద్దు. మిధానీలో మీరు తీసుకోవచ్చు సార్, కరెంట్ ప్రైస్లో కూడా మిధానీ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే రెయిన్ ఇండస్ట్రీస్ మనకి 147లో ఉంది. రెయిన్ మీరు లాస్ట్ టైం కూడా అడిగారు, రెయిన్ ఇండస్ట్రీస్ తీసుకోవచ్చు అని కూడా చెప్పుకున్నాం. కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోండి, పర్వాలేదు.
సార్.
ఎంట్రీ ప్లాన్ చేయించండి రెయిన్ ఇండస్ట్రీస్. రైట్ అండి.
రైట్ సార్, అదే సూచన సార్ నాగార్జున గారు. సో సార్ మరో కాల్ అండి, రాజేష్ గారు గుంటూరు నుండి. గుడ్ మార్నింగ్ రాజేష్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
Yes sir.
నాకాలందరికీ కూడా good morning sir.
Good morning sir.
Sir Maharashtra bank నేను 2 సంవత్సరాల క్రితం కొన్నా సార్ 64 రూపాయలకి. ఇప్పుడు నా rate వచ్చింది సార్.
Okay,
ఇప్పుడు ఏమైనా అమ్ముకోమంటారా లేకపోతే కొంచెం వెయిట్ చేయమంటారా, ఎట్లా ఉంటుంది సార్? అలాగే NHPC కూడా 92 రూపాయలు ఉన్నాయి సార్. దీని గురించి కూడా కొంచెం చెప్పండి సార్.
2 సంవత్సరాలు వెయిట్ చేశారు, ఇంకొక సంవత్సరం వెయిట్ చేయండి సార్ మహారాష్ట్ర బ్యాంక్కి. మీ ప్రైస్ అయితే ప్రస్తుతానికి వచ్చింది 63.80లో ట్రేడ్ అవుతోంది. ఇంకొక సంవత్సరం వెయిట్ చేస్తే మంచి లాభంలో ఎగ్జిట్ అవ్వచ్చు. పెరుగుతుందండి, హోల్డ్ చేయండి. NHPC కూడా పెరుగుతుందండి, హోల్డ్ చేయండి. 80 రూపాయలు ట్రేడ్ అవుతుంది. మీరు 90 ప్లస్లో ఎక్కడ కొన్నారు, మళ్ళీ 120 వరకు వెళ్తుందండి NHPC. రెండు కూడా హోల్డ్ చేయండి సార్.
సార్ సార్ అదండి సూచన.
రైట్ అండి.
సో సార్ రెండు కూడా హోల్డ్ చేయమని చెప్తున్నారు sir. So sir Praveen Kumar గారు బళ్ళారి నుండి అండి. గుడ్ మార్నింగ్ ప్రవీణ్ కుమార్ గారు.
Good morning sir.
Yes sir, చెప్పండి, ఏ స్టాక్స్ కోసం ఉండాలనుకుంటున్నారు?
అశోక్ లైలాండ్ 176లో ఉన్నాయి. ఎక్కడి వరకు టార్గెట్ పెట్టుకోవచ్చు? స్టాప్ లాస్ చెప్పండి సార్.
అశోక్ లేలాండ్ హోల్డ్ చేయండి సార్, ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, హోల్డ్ చేయండి. 187.70లో ట్రేడ్ అవుతుంది. అశోక్ లేలాండ్ అనేది మనకి 250 వరకు వెళ్తుందండి, అక్కడ వరకు హోల్డ్ చేయండి, ఇప్పుడప్పుడే అమ్మొద్దు. అంతా కుశలమేనా? బళ్ళారిలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని విన్నాను, ప్రస్తుతం అంతా కుశలమేనా?
సార్ ప్రవీణ్ గారు
కాల్ కట్ అయినట్టుంది.
బాగుంది సార్, వాతావరణం బాగుంది సార్ ఇక్కడ.
వాతావరణం బాగానే ఉందండి.
ఓకే ఓకే, పోన్లేండి.
సరే right sir, right sir.
రైట్ సార్, hold చేయండి sir Ashok Leyland.
Sir అదండి సూచన, హోల్డ్ చేయమని చెప్తాను సారు. సో సార్ మరో కాల లైన్లో ఉన్నారండి. సార్ గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Yes sir. Sir ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు భాస్కర్ గారు?
Sir, నేను కాపర్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏ కంపెనీ సైజ్ చేస్తారు సార్ కాపర్ మీద?
నైస్, okay, good question.
Copper Hindustan copper అండి. కాపర్కి అసలు మనం హిందుస్థాన్ కాపర్ ఫస్ట్ తీసుకోవాల్సింది అయితే హిందుస్థాన్ కాపరే.
హిందుస్థాన్ కాపర్ సార్ తీసుకోవచ్చా సార్ ఇప్పుడు?
సో చెప్పండి.
ఇప్పుడు తీసుకోవచ్చా అని అడుగుతున్నారు సార్.
అచ్చా, ఇప్పుడు తీసుకోవచ్చా అని అడుగుతున్నారా?
అవును సార్.
హిందుస్థాన్ కాపర్ కరెంట్ ప్రైస్లో మీరు అక్యుములేషన్ స్టార్ట్ చేయండి సార్. అక్యుములేషన్ చేసుకోవచ్చు హిందుస్థాన్ కాపర్ని. కొంచెం డైవర్సిఫికేషన్లోకి వెళ్ళాలి అని అనుకుంటే వేదాంత కూడా చూడొచ్చు. ఎందుకంటే కాపర్లో మనకి వేదాంత ఏంటంటే మనకి చాలా కంపెనీలు ఉన్నాయండి. కాపర్ ఒకటే తీసుకోదు వేదాంత, జింకు, అల్యూమినియం ఇవి కూడా తీసుకుంటుంది. అండ్ మోరోవర్ వేదాంత వచ్చేసి మనకి డీమెర్జ్ అవుతుందండి. సమాచారం ఉందో లేదో నాకు ఐడియా లేదు మీకు. వేదాంత అయితే డీమెర్జ్ అవుతుందండి. సో వేదాంత నుంచి ఇంకొక 4 కంపెనీలు బయటకు వచ్చేస్తున్నాయి, aluminium, steel, oil and gas, power ఇట్లా. సో మీరు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే హిందుస్థాన్ కాపర్ అండ్ వేదాంత రెండు కూడా మంచి స్టాక్సే, ఆ రెండింటిలో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. హిందుస్థాన్ కాపర్లో ఈ ప్రైస్లో కన్నా కూడా కొంచెం కిందకు వచ్చిన తర్వాత అరౌండ్ 500 ఆ జోన్కి వచ్చిన తర్వాత నుంచి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. కొంచెం కిందకు వచ్చినా కూడా బై అండ్ డిప్స్ మెయింటైన్ చేయండి, డెఫినెట్గా మంచి రిజల్ట్స్ అయితే ఇస్తుంది.
సార్ అదండి సూచన భాస్కర్ గారు.
Right sir,
సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, విశాఖపట్నం నుండి భాస్కర్ గారు. గుడ్ మార్నింగ్ భాస్కర్ గారు.
నమస్తే sir, good morning sir.
Yes sir,
Venkata గారికి హ్యాపీ న్యూ ఇయర్, మీకు happy new year, good morning.
thank you sir.
MCX ఈ రేట్లో కొనుక్కో, స్ప్లిట్ అయింది కదా, ఈ రేట్లో కొనుక్కోవచ్చా లేకపోతే ఇంకా వెయిట్ చేయమంటారా?
happy new year అండి.
ఒకటి అశోక్ లేలాండ్ కూడా కొనుక్కుంటారా ఈ రేట్లోని సార్ని అడుగుతారు.
ఏదండి?
Ashok Leyland కొనుక్కుంటానంటున్నారు. ఇంకోటి ఏంటి చెప్పారు సార్?
ఎంసీఎక్స్ ఈ రేట్లో కొనుక్కోవచ్చా అని సార్?
ఎస్ MCX right అండి. ఈరోజే మనకి కార్పొరేట్ యాక్షన్ ఉంది కదా.
అదే.
సో ప్రస్తుతం 2257 అండి కరెంట్ ప్రైస్లో హ్యాపీగా తీసుకోవచ్చు, మంచి ప్రైస్ అండి. చక్కగా మనకి అడ్జస్ట్ అయిపోయిన తర్వాత అందరికీ కూడా అందుబాటు ధరలోకి వచ్చింది. మొన్నటిదాకా 10,000లో ఉండేసరికి అందరూ ఇబ్బంది పడ్డారు, కానీ ఇప్పుడు అందుబాటు ధరలోకి వచ్చింది, చక్కగా అందరూ తీసుకోవచ్చు అండి. 2260 కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ అశోక్ లేలాండ్ కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ తీసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. అశోక్ లేలాండ్ అయితే 250 వరకు వెళ్తుందండి. నేను షార్ట్ టర్మ్ టార్గెటే చెప్తున్నాను, లాంగ్ టర్మ్లో ఇంకా పెద్ద టార్గెటే ఉంది. షార్ట్ టర్మ్లో అయితే 250 వరకు వెళ్తుంది, కరెంట్ ప్రైస్లో కూడా మీరు తీసుకోవచ్చు.
సార్ సార్ అదండి భాస్కర్ గారు సూచన.
రైట్ అండి,
సో సార్ మరో కాల్ అండి, శ్యామ్ గారు నరసరావుపేట. గుడ్ మార్నింగ్ శ్యామ్ గారు.
గుడ్ మార్నింగ్ మూర్తి గారు. Venkata గారు good morning sir.
Yes sir.
Good morning అండి.
వెంకట సార్, నాకు ఒక స్టాక్ అండి, విష్ణు ప్రకాష్ are Pingli. దీని
Vishnu Prakash.
తీసుకున్నారా?
80% మైనస్లో ఉన్నాను, 80% మైనస్లో ఉన్నాను సార్.
కంటిన్యూస్ డౌన్ వస్తాను సార్.
4,000 షేర్స్ ఉంది.
ఇది విష్ణు ప్రకాష్ ఆర్ పుంగాలియా 50 మార్కుని టచ్ చేసింది. 350 దగ్గర నుంచి ప్రస్తుతం 50 రూపాయలకి వచ్చిందండి. మీరు ఎంతలో తీసుకున్నారు?
270 సార్.
270. ప్రస్తుతానికి ఉంచుదామండి. ఇప్పుడు ఈ ప్రైస్లో మనం లాస్ని బుక్ చేయటం కన్నా కూడా ప్రస్తుతానికి హోల్డ్ చేద్దాం. Q3 results వరకు చూద్దామండి. సో Q3 results ఏమైనా కొంచెం బెటర్గా ఉంటే మళ్ళీ దానిలో అడిషనల్గా యావరేజ్ చేసుకుని మన ప్రైస్ రాగానే ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేద్దామండి.
Yes sir,
ప్రస్తుతానికి హోల్డ్ చేయండి సార్.
ప్రస్తుతం హోల్డ్ చేయండి సార్ సూచన అది. సో సార్ మరో కాల్ రండి, రమేష్ గారు మిర్యాల కూడా. గుడ్ మార్నింగ్ రమేష్ గారు.
గుడ్ మార్నింగ్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి మీ ఇద్దరికి.
Yes sir, thank you అండి.
జిఎంఆర్ ఎయిర్పోర్టు, ఫెసిలిటీ ఈ రెండు ఫ్రెష్ బై చేయాలనుకుంటున్నాండి. ఎంట్రీ ప్రైస్ చెప్పండి.
Okay, GMR airports and Sagility fresh entry అడుగుతున్నారు మీరు. జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ కరెంట్ ప్రైస్లో మీరు అక్యుములేషన్ స్టార్ట్ చేయండి సార్, కొంచెం కొంచెంగా తీసుకోండి, పర్వాలేదు. సగిలిటీ వచ్చేసి ఇప్పుడే వద్దండి, 54 రూపాయలు దాటిన తర్వాత తీసుకోండి. 54 రూపాయలు దాటిన తర్వాత సగిలిటీలో ఎంట్రీ ప్లాన్ చేయండి సార్. రైట్ అండి.
Yes సార్. సార్ అదండి సూచన. సో సార్ మరో కాల్ రండి. గుడ్ మార్నింగ్ సుబ్రహ్మణ్యం గారు, హైదరాబాద్ నుండి.
Sir good morning sir.
Good morning అండి.
సార్ నాది రెండు క్వశ్చన్స్ అండి. ఒకటి ఎస్పిఎల్ పెట్రో అని ఒకటి కొన్నాను, 840 రూపాయలు, ఈ రోజు 600 ఉంది. రెండోది టాటా కన్జ్యూమర్ ఒకటి.
ఓకే.
ఈ రెండింటి వెంకట్ గారిని అడుగుదామని.
Yes sir.
Loss లో ఉన్నాను, అమ్మేయాలా ప్రాఫిట్ లో?
ఓకే, ఫస్ట్ది ఏమన్నారండి? ఎస్టిఎల్ టెక్నాలజీసా,
పెట్రో, ఎస్ఎల్ పెట్రో 845లో కొన్నాను సార్.
స్టెర్లైట్ టెక్నాలజీసా మీరు అనేది?
STL sir, SPL.
అంటే అది ఎస్టీఎల్ స్టెరిలైట్ టెక్నాలజీసా అని అడుగుతున్నారు సారు సుబ్రహ్మణ్యం గారు.
ఎస్టిఎల్ కదండి, అంతే కదా?
అవును సార్, ఎస్టీఎల్ అనే చెప్పారండి.
ఎస్టిఎల్ టెక్నాలజీస్ అయితే స్టెర్లైట్ టెక్నాలజీస్, వారు చెప్పిన సింబల్ నేమ్తో అదే ఉంటుందండి, ఎస్టిఎల్ టెక్ అంటే.
స్టెరిలైట్ ఎస్ సార్,
కానీ వారు చెప్పిన ప్రైస్ 800 ఏదో చెప్పారండి, ఆ ప్రైజులో అయితే ప్రస్తుతం లేదు.
840లో తీసుకున్నారటండి. 840 సార్.
అదే 840, అసలు ఆ ప్రైజు ఎప్పుడు రాలేదు. సో మధ్యలో ఏదన్నా మనకి స్టాక్స్ అడ్జస్ట్మెంట్ ఏదన్నా జరిగి ఉండొచ్చు బహుశా, నాకైతే ప్రస్తుతం దీని మీద సమాచారం లేదు.
సార్.
మరి అడ్జస్ట్ అయితే అడ్జస్ట్ అయిన ప్రైజు ఎంత అనేది వారు చెప్తే మాకు క్లారిటీ వస్తుంది.
సార్
సో ప్రస్తుత పరిస్థితుల్లో అంటే నేను ఎజ్యూమ్ చేసుకునేది ఎస్టిఎల్ టెక్నాలజీ, స్టెర్లైట్ టెక్నాలజీస్ అని అనుకుంటున్నానండి. ఎస్టిఎల్ టెక్ అంటే ఆ సింబల్ నేమ్తో అదే ఉంది.
okay sir.
So ఆ స్టాక్ అనుకునే ఉద్దేశంతో దాని మీద చెప్తున్నాను.
Yes sir.
ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి, కన్సాలిడేషన్లో ఉంది, ఇబ్బంది ఏమి లేదు. అలాగే టాటా కన్స్యూమర్స్ తీసుకోవాలనుకుంటున్నారా, తీసుకున్నారా వారు?
సార్ తీసుకోవాలనుకుంటున్నారని చెప్పి.
టాటా కన్స్యూమర్ తీసుకోవచ్చు అండి, కరెంట్ ప్రైస్లో తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
Okay okay, right sir, right sir. Sir ఒక కాలర్ తీసుకుని బ్రేక్ తీసుకుందాం సార్. సో అనిల్ కుమార్ గారు అండి, గుడ్ మార్నింగ్ అండి అనిల్ కుమార్ గారు, Karimnagar.
Sir good morning sir.
Yes sir.
Sir Venkata గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ రెండు stocks sir, Narayana Hrudayalaya, doctor lab, Reddy's laboratory sir. రెండిట్లో ఏదో ఒకటి ఫ్రెష్ బై చేద్దాం అనుకుంటున్నాను సార్, ఏది బెస్ట్ ఒకసారి సజెస్ట్ చేస్తారని.
రెండు మంచివేనండి, రెండు తీసుకోవచ్చు కదా. ఇప్పుడు మీరు ఒక 1,00,000 రూపాయలు పెడదాం అనుకుంటున్నారు, ఒక 50,000 దాంట్లో ఒక 50,000 దీంట్లో పెట్టండి, రెండు మంచి స్టాక్సే. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో నారాయణ హృదయాలయ కొంచెం బుల్లిష్గా ఉంది, దాంట్లో ఎంట్రీ ప్లాన్ చేయండి. డాక్టర్ రెడ్డీస్ అయితే ఈ ప్రైస్లో వద్దు, ఏదైనా 1290 దాటినంత వరకు కూడా డాక్టర్ రెడ్డీస్లో ఎంట్రీ ప్లాన్ చేయొద్దు. రెండు కూడా చాలా మంచి స్టాక్స్ అని ఇబ్బంది ఏం లేదు.
Right sir. Sir అదండి అనిల్ గారు సూచన. సో సార్ ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత వెంటనే మనం మళ్ళీ మీకు కాలర్స్ అందుబాటులో ఉంటాం తప్పనిసరిగాను. So don't go away.
హేమా, రేఖ, జయ ఇంకా సుష్మా అందరూ మెచ్చిన నిర్మా.
నువ్వు కూడా నచ్చేస్తావు, లోకాన్ని ఏలేస్తావు, గుండెలో తొల్లు గట్టిగా నాటే పోరాటాల పుట్టల్లోంచి పుట్టేవు. నిర్మ కూడా నీ వంటిదే, నిర్మ కూడా నీ వంటిదే.
మొండి మరకలకి నిర్మా అడ్వాన్స్.
రోజంతా పనిచేసి అలసిపోతున్నారా? రాత్రైతే నిద్ర పట్టట్లేదా? టెన్షన్, దిగులు మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదా? ఒత్తిడి, ఆందోళన మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? మరేం పర్వాలేదు. మీ ఒత్తిడిని జయించి ఆందోళనకు టాటా చెప్పేందుకు మీకోసం వచ్చేసింది జీవీఎస్కే వారి స్లీప్ టైల్. ఒక శాషెట్ స్లీప్ టైల్ వాడండి. ప్రతి రాత్రి హాయిగా నిద్రపోండి. ప్రతి ఉదయాన్నే ఉత్సాహంగా మొదలుపెట్టండి. ఇప్పుడే మీ స్లీప్ టైల్ను పొందడానికి సంప్రదించండి 7842179900.
కొద్దిగా పౌడర్ నురుగైతే బోలెడు, ఇంటిలోని బట్టలన్నీ చిటికెలో ఉతుకును.
నీవు కూడా ఎంతో కాదు కొంత వాడి చూడు, నిన్ను నీవు ఎంతో కాదు కొంత మేలు కులుపు. మాట ఇచ్చినందుకే నువ్వు పుట్టేవు. నిర్మ కూడా నీ వంటిదే, నిర్మ కూడా నీ వంటిదే.
మొండి మరకలకి నిర్మా advance.
Welcome back. So Venkat గారు, కమల గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ కమల గారు, నమస్కారం అండి.
గుడ్ మార్నింగ్ అండి.
Yes madam.
TCS గురించి అడగటానికి చేశానండి. పబ్లిక్ ఇష్యూలో 2004-5 ఆ టైంలో కొన్నాను.
Yes madam.
అది ఇప్పుడేమో గ్రోత్ ఏం కనబట్ల ఆగిపోయింది, అది ఏం చేయాలా అని.
స్టాక్ పేరండి టీసీఎస్ సార్,
TCS అండి, ఐపీఓలో తీసుకున్నట్టు.
టీసీఎస్,
టాటా కన్సల్టెన్సీ సర్వీసే కదండి?
టాటా కన్సల్టెన్సీ
ఓకే ఓకే.
అదేనండి.
సో టీసీఎస్కి వచ్చిన ఇబ్బంది ఏముంది మేడం, మళ్ళీ పెరుగుతుందిగా. మీరు ఐపీఓ ఎప్పుడో 2004లో అప్పుడు తీసుకున్నారన్నారు, అప్పటి నుంచి బాగానే పెరుగుతూ ఉంది కదండి. రీసెంట్గా కూడా ఏంటంటే మనకి 4000 వరకు వెళ్ళింది, బట్ కొద్దిగా మనకి రిజల్ట్స్ అనుకూలంగా రాలేదు, అక్కడి నుంచి కంటిన్యూస్ ఫాలో అయితే ఉంది. కానీ మళ్ళీ ఇప్పుడు తిరిగి పెరుగుతూ ఉందండి. హోల్డ్ చేయండి మేడం, లాంగ్ టర్మ్లో మంచి అప్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉన్నాయండి. మళ్ళీ 5000 మార్క్ని అయితే టీసీఎస్ బ్రేక్ చేస్తుందండి, హోల్డ్ చేసుకోవచ్చండి.
Yes madam. Madam అదండి సూచన. సో సార్ మరో కాల్ అండి, నరేష్ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ నరేష్ గారు.
Good morning sir.
Yes sir.
Sir ఒక 2 స్టాక్స్ సార్. రికో ఆటో వచ్చేసి 120లో ఉంది సార్, ప్రస్తుతానికి 139లో ట్రేడ్ అవుతుంది. ఎక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి? సెకండ్ స్టాక్ వచ్చేసి పాండీ ఆక్సైడ్ సార్. పాండీ ఆక్సైడ్ వచ్చేసి 1300లో ఉన్నాయి సార్. రెండు ప్రాఫిట్లోనే ఉన్నాయి. ఎక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలో చెప్పండి సార్. లాంగ్ టర్మ్ కైనా హోల్డ్ చేస్తాను, చెప్పండి సార్.
రికో ఆటో మీరు షార్ట్ టర్మ్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవాలంటే మాత్రం అరౌండ్ 150 జోన్ దగ్గర అండి. 148 నుంచి 150 మధ్యలో వచ్చినప్పుడు షార్ట్ టర్మ్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు, అక్కడ ఎగ్జిట్ అవ్వచ్చు అండి. అప్పుడు దాకా హోల్డ్ చేయండి రికో ఆటోని. పాండి ఆక్సైడ్స్ హోల్డ్ చేయండి సార్. మనకి చాలా బుల్లిష్గా ఉంది, ఇంకా పెరగడానికి ఛాన్స్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ ఇయర్ అయితే, ఈ ఇయర్కి అయితే హోల్డ్ చేయండి, ఇయర్ ఏం ప్రాఫిట్ బుక్ చేయొద్దు, పెరుగుతుందండి.
సార్ ఎస్ సార్, అదండి సూచన. సో సార్ మరో కాల్ రండి, పెద్దపల్లి నుండి రాజేష్ గారు. గుడ్ మార్నింగ్ రాజేష్ గారు. రాజేష్ గారు గుడ్ మార్నింగ్.
హలో హరీష్ రాజేష్ గారు
హరీష్ గారు గుడ్ మార్నింగ్. హరీష్ గారు very good morning to you.
good morning.
కొద్దిగా టీవీ సౌండ్ తగ్గించి మాట్లాడరా ప్లీజ్.
ఓకే.
ఎస్ సార్ చెప్పండి, ఏ స్టాక్స్ కోసం మాట్లాడుకుంటున్నారు?
అదే మేము బిజినెస్ ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నాము కొత్తగా. అదే డాటా ఇంకా
సార్ ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి చెప్పండి ప్లీజ్.
ఇప్పుడు మీరు చెప్తూ డాటా కంపెనీలో చేద్దాం అనుకుంటున్నాము. కొంచెం నచ్చిందా నాకు మేము.
మూర్తి గారు మీకు ఏమైనా అర్థమైందా? నాకైతే అర్థం కాలేదు.
అర్థం కాలేదండి, అర్థం కాలేదు సార్. అడుగుతారండి మళ్ళీ మా దగ్గర డెస్క్ నుంచి అడుగుతారు చూడండి. వెంకట్రావు గారు విశాఖపట్నం. గుడ్ మార్నింగ్ వెంకట్రావు గారు.
Sir good morning sir. నమస్తే sir.
Yes sir, yes sir, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
మూర్తి గారు, మన మేకా వెంకట గారికి ఇద్దరికి happy new year sir.
<laughs> Thank you, thank you sir,
happy new year అండి.
Sir good morning sir.
thank you sir,
Murthy గారికి, మీకు, మూర్తి గారికి, వెంకట గారికి ఇద్దరికి happy new year sir.
thank you sir, thank you very much sir. Yes sir.
Sir నా దగ్గర నాకు 3 స్టాక్స్ ఉంది sir.
Thank you అండి.
Deepak nitrite, rate technologies, Bharat Bijli, ఈ 3 ఉన్నాయి సార్. కొంచెం లాస్లో ఉన్నాను సార్. దీపక్ నైట్రేట్ 2441లో కొన్నాను సార్. రేట్ గెయిన్ టెక్నాలజీ 844లో కొన్నాను సార్. భారత్ బిజ్లీ 34 కొన్నాను సార్. కాస్త వీటిని కొంచెం దయచేసి చెప్పండి సార్, ఎక్కడ యావరేజ్ చేసుకోవాలి ఏంటో చెప్పండి sir, please sir.
Deepak nitrite hold చేయండి సార్. కొంచెం మనకి కొంచెం డౌన్, ఈ మధ్య డౌన్ ట్రెండ్లో ఉంది. 1800 దాటితే యావరేజ్ చేయండి. దీపక్ నైట్రైట్ 1800 దాటిన తర్వాత యావరేజ్ చేయండి, ఇప్పుడే వద్దు. రేట్ గెయిన్ కూడా మనం 730 దాటిన తర్వాత యావరేజ్ చేసుకోవచ్చు అండి. 730 దాటితే రేట్ గెయిన్ యావరేజ్ చేయొచ్చు. అలానే మూడో స్టాక్ అడిగారండి మూర్తి గారు.
Bharat సార్ భారత్ అని చెప్పారు సార్. సార్ ఒకసారి మూడోసారి చెప్పండి సార్.
Bharat Bijli Limited, Bharat Bijli Limited.
Sir కొద్దిగా వినపట్టలేదు, ఒకసారి క్లారిటీగా చెప్పండి.
Bharat Bijli sir, Bharat Bijli.
Bharat Bijli, okay అండి, Right అండి, రైట్ సార్.
Bharat Bijli, yes sir.
మీ వాయిస్ మధ్యలో బ్రేక్ అయిందండి, అందువల్ల మాకు క్లియర్గా వినపడలేదు సౌండ్.
అవును సార్.
సో భారత్ బిజిలీ ఎంతలో హోల్డ్ చేస్తున్నారండి?
34.10లో ఉన్నాయి సార్.
34.10, ప్రస్తుతం 27.02లో ఉందండి, 2702లో ఉంది. కొంచెం డౌన్ ట్రెండే కనిపిస్తుంది సార్ భారత్ బిజిలీ. సో ఏదైనా భారత్ బిజిలీ అనేది 3000 మార్క్ దాటనంత వరకు కూడా కొంచెం డౌన్ టు కన్సాలిడేషన్ జోన్లో ఉండటానికి ఛాన్సెస్ కనిపిస్తుంది. 3000 దాటిన తర్వాత భారత్ బిజిలీలో యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి.
Yes sir.
కొద్దిగా టైమే ఉంది సార్, మీరు ఈ మూడు స్టాక్స్ కూడా కొంచెం టైం ఇస్తే, ఒక 3 నెలలు అట్లా టైం ఇస్తే మళ్ళీ అప్సైడ్ మొమెంటంలో వస్తాయండి, ప్రాఫిట్లో రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
సార్ అదండి సూచన సార్.
రైట్,
సార్ సార్ మరో కాల్ అండి, మహేష్ గారు హైదరాబాద్ నుండి. Good morning sir.
Good morning sir. Murthy గారు బాగున్నారా?
బాగున్నాను sir. Yes sir, yes sir, yes
రావట్లేదు, చాలా రోజులు అయింది మీరు.
sir sir sir
Venkata గారు నమస్తే sir.
sir sir
Venkata గారు నమస్తే sir.
thank you sir.
నమస్తే అండి.
సార్ ఇది Jupiter Wagons and RVNL రెండు బై చేస్తా సార్.
Jupiter Wagons
హోల్డ్ చేయండి, మనకి బడ్జెట్ కూడా వస్తుందిగా, హోల్డ్ చేయండి. రెండు కూడా పెరిగితే ఇబ్బంది ఏమి లేదు. సో రెండు కరెంట్ ప్రైస్లో హోల్డ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మీ ప్రైస్ కన్నా తక్కువలో ఉంటే, అంటే కొంచెం లాసుల్లో కనుక ఉంటే జూపిటర్ వ్యాగన్స్ అయితే 360 దాటిన తర్వాత యావరేజ్ చేయండి. అలాగే ఆర్వీఎన్ఎల్ అయితే కరెంట్ ప్రైస్లో కూడా యావరేజ్ చేయొచ్చు మీ ప్రైస్ కన్నా తక్కువలో ఉంటే.
పెంచుతాను సార్.
రైట్ అండి.
yes sir. So sir మరో కాల్ అండి, సుధా గారు హైదరాబాద్ నుండి. Good morning madam.
Good morning అండి.
Yes madam, thank you madam.
Happy new year. Venkata గారు, మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Thank you and wish you the same అండి.
నాకు ఒక డౌట్ అండి. నేను అంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ సుప్రీం ఇండస్ట్రీది కొన్నాను లిమిటెడ్ 5,000లో. ఇప్పుడు 3,500 ఉంది.
ఓకే.
అది అంటే ఏంటి, లాస్లో అమ్మాలా ఉంచాలా అనేది ఏమైనా ఐడియా ఇస్తారా అని.
సుప్రీం ఇండస్ట్రీస్ బాగా డౌన్ ట్రెండ్లోకి వచ్చేసిందండి. అంటే రీసెంట్గా కూడా మనకి 6,440 వరకు, 6,450 వరకు వెళ్ళింది. కానీ అక్కడి నుంచి కంటిన్యూస్గా మనకి రిజల్ట్స్ అనేవి పాజిటివ్గా రావట్లేదండి. రిజల్ట్స్ మనకి చాలా వీక్ రిజల్ట్స్ ఇవ్వటం వలన డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతా వచ్చేసింది. రీసెంట్ రిజల్ట్స్ కూడా అనుకున్నట్లుగా రాలేదు. సో అయితే మనకి రీసెంట్గా అంటే మొన్న డిసెంబర్ 24లో వాళ్ళకి చాలా పెద్ద ఆర్డర్ వచ్చిందండి బీపీసీఎల్ నుంచి. దాదాపుగా 54 కోట్ల ఆర్డర్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ క్వార్టర్కి పెరగడానికి అయితే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి అయితే హోల్డ్ చేయండి మేడం. Q3 results అయిన తర్వాత దీని గురించి డెసిషన్ తీసుకుందాం.
సుధా మేడం, అదండి సూచన సుధా మేడం.
Right,
సో సార్ మరో కాల్ రండి, వంశీ గారు కూకట్పల్లి నుండి. Good morning sir.
నమస్తే అండి, బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Thank you sir.
thank you sir.
Sir sir సరే, ఇప్పుడు మనకి యాక్చువల్గా ఐటీసీ పరిస్థితి ఏంటి సార్? యాక్చువల్గా 415 రూపాయల్లో నా దగ్గర ఉంది. అది ఎప్పుడు యావరేజ్ చేసుకోవాలి, లేదనంటే కనుక ఏం చేయాలి? ఎంతవరకు మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవాలంటే ఎప్పుడు దాకా ఉండాలి?
సో మీకు సమాచారం ఉండే ఉంటుంది, ఐటీసీకి సంబంధించి టొబాకో మీద గవర్నమెంట్ అడిషనల్ ట్యాక్సెస్ అయితే పెడుతోంది.
అవునా? అవును అవును అవునండి, అవునండి.
సో అందువల్ల మనం ఐటీసీ చూసుకుంటే 2 రోజుల్లో, నిన్న ఈ రోజు చూసుకుంటే విపరీతంగా ఫాల్ అయిందండి. దాదాపుగా నిన్నటి నుంచి కనుక మీరు చూసుకుంటే ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 14% డౌన్ అయిందండి ఐటీసీ. అయితే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఐటీసీలో మేజర్ రెవెన్యూ అనేది మొన్నటి వరకు టొబాకో వచ్చేది. మొన్నటి వరకు అంటే రీసెంట్ వరకు కూడా టొబాకో మీద ఎక్కువ రెవెన్యూస్ వచ్చేయండి. అయితే ఎఫ్ఎంసీజీ సెక్టర్లోకి ఐటీసీ ట్రాన్స్ఫార్మ్ అయిపోయింది చాలా వరకు కూడా. సో అందువల్ల ఇంపాక్ట్ ఉంటుందా అంటే ఎస్, ఈ కమింగ్ క్వార్టర్ కూడా ఇంపాక్ట్ ఉంటుంది, కానీ ఆ తర్వాత నుంచి కొంచెం బెటర్మెంట్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. ప్రస్తుతానికి హోల్డ్ చేయండి సార్. ఈ లాస్ట్లో మనం ఎగ్జిట్ అవడం కన్నా హోల్డ్ చేద్దామండి. సో లోవర్ లెవెల్స్లో మనకి అప్ టు 325 జోన్ వరకు కూడా రావడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది. లోవర్ లెవెల్స్ వచ్చిన తర్వాత కొంచెం కన్సాలిడేషన్ అయిన తర్వాత మనం అప్పుడు యావరేజ్ ప్లాన్ చేద్దామండి. కొద్దిగా టైం అయితే పడుతుందండి, ఒక 6 మంత్స్ అయితే టైం పడుతుంది రికవరీ అవ్వడానికి, ఇమీడియట్ రికవరీ అయితే కాదు.
రైట్ సార్. సార్ అదండి సూచన. సో సార్ లాస్ట్ కాల్ రండి, కమిషనర్ గారు సత్తెనపల్లి నుండి. గుడ్ మార్నింగ్ కమిషనర్ గారు.
సాంబశివరావు అండి, నమస్తే sir.
Sambasivarao గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning. A sir. Sir A stocks అడగాలనుకుంటున్నారు సాంబశివరావు గారు?
Sir Venkata గారు good morning sir.
Good morning అండి.
ఎస్
సార్ మీరు అదే ఇన్సూరెన్స్ ఒకటి బాగుంటుంది అంటున్నారు విన్నాను మీరు చెప్పే వాటిలో. ఇది ఐసిఐసిఐ లాంబార్డ్ అది బాగుంటుందా, లేదంటే లైఫ్ ఇన్సూరెన్స్ ఎస్బీఐ కానీ ఐసిఐసిఐ కానీ హెచ్డిఎఫ్సి కానీ వాటిలో ఏది బాగుంటుంది సార్ 1 ఇయర్కి అట్లా?
1 ఇయర్ వరకు అంటే ఐసిఐసిఐ లాంబార్డ్ బాగానే ఉంటుందండి. పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటూ ఉంటే ఐసిఐసిఐ లాంబార్డ్ బాగానే ఉంటుంది. కొంచెం మిగతా వాటితో కంపేర్ చేస్తూ ఉంటే కొంచెం బెటర్గానే చూపిస్తుందండి. అయితే కొంచెం రీసెంట్గా కన్సాలిడేషన్ జరుగుతుందండి. సో మీరు ఒకవేళ ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవాలనుకుంటే మాత్రం 2050 దాటిన తర్వాత ఐసిఐసిఐ లాంబార్డ్లో ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవచ్చండి. అలాగే హెచ్డిఎఫ్సి లైఫ్, ఒకవేళ హెచ్డిఎఫ్సి లైఫ్లో మీరు తీసుకోవాలన్నా కూడా హెచ్డిఎఫ్సి లైఫ్ కూడా చాలా బాగుంటుంది. రెండు కూడా ఐసిఐసిఐ లాంబార్డు, హెచ్డిఎఫ్సి లైఫ్ బాగానే ఉంటాయి. హెచ్డిఎఫ్సి లైఫ్లో ఎంట్రీ ప్లాన్ చేయాలంటే మాత్రం 785 జోన్ దాటిన తర్వాత తీసుకోండి. సో రెండింటికి లెవెల్స్ చెప్తున్నాను, ఏది ముందు వస్తే దాంట్లో ఎంట్రీ ప్లాన్ చేయండి.
సాంబశివరావు గారు అదండి సూచన. సో సార్ మరి మనం కార్యక్రమం ముగించే ముందు ఒక 20 సెకండ్స్లో సార్ ఈరోజు ఎలా ఉండబోతోంది మీ సలహా సూచన ఒకసారి?
ఈ రోజు మార్కెట్లు అయితే బుల్లిష్గానే ఉంటాయండి. క్లోజింగ్ కూడా బుల్లిష్గానే ఉండడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. నిఫ్టీ అయితే 26,000, Nifty 26,300 మార్క్ని అయితే టచ్ చేసే ఛాన్సెస్ అయితే మనకి డే ఎండ్ లోపల వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయండి.
Yes sir. Yes sir.
So బుల్లిష్గానే ఉంటుందండి ఈరోజు.
Nice sir, nice nice sir. So thank you Venkat garu, thanks for joining for today's live program. So చూశారు కదా మరి.
Welcome sir.
సో ఇది ఇవాల్టి Business Prime Time. మళ్ళీ సోమవారం ఉదయం 9:30 ప్రసారం అయ్యే Business Prime Time కార్యక్రమంలో మేకా వెంకట్ గారితో కలుసుకుందాం. అలాగే ఆదివారం నాడు కూడా వీకెండ్ బిజినెస్ ప్రోగ్రామ్స్ ఆల్రెడీ మేము టెలికాస్ట్ చేస్తాము, అది కూడా తప్పనిసరిగా వీక్షించి మీ ఆదరణని మాకు ఇవ్వండి. సో ఇది ఇవాల్టి Business Prime Time ప్రోగ్రామ్. నమస్తే.